అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కామెడీ కథ. హ్యాపీ వ్యాలంటైన్స్ డే అంకుల్, ఉత్సాహంగా షేక్ హ్యాండ్ ఇస్తూ చెప్పింది పక్కింటమ్మాయి రమ. ఏంటి ఇవాళ వ్యాలంటైన్స్ డేనా? అంటే నా జీవితం ముక్కలు తొక్కలు అవటానికి కారణమైన రోజన్నమాట, పళ్ళు నూరుతూ చెప్పాడు మధు. అదేంటంకుల్, మీరు లవ్ మ్యారేజ్ చేసుకుని కూడా వ్యాలంటైన్స్ డే అంటే పడదా? విచిత్రంగా ఉందే. విచిత్రమా? విసినికర్రా, నేను లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న మాట నిజమే. కానీ అనుకోకుండా ఈ శని గ్రహాన్ని పాణిగ్రహణం చేసుకోవాల్సి వచ్చింది. కర్మ. అంటే నేం విన్నట్టుగా మీది లవ్ మ్యారేజ్ కాదా? ఇంచుమించు అలాంటిదే. అర్థం కాలేదంకుల్. అయితే మీ ఆంటీని అడుగు, చెప్తుంది. ఎందుకంటే ఈ నా పెళ్లి జరగటానికి సగం ముఖ్య కారణం అదే. లలిత ఆ మాటలు వింటూనే, ఇదిగోండి ఆ పొడిచి ఎత్తే, పొడిచి ఎత్తే కాదు, ఎత్తి పొడుపు మాటలు సరిదిద్దాడు మధు. అదే అదే, ఎత్తి పొడుపు మాటలంటేనే నాకు మండుకొస్తుంది. ఏదో నాకా రోజు మౌనవ్రతం కాబట్టి మీలాంటి ముంత మొహాన్ని చేసుకోవలసి వచ్చింది. లేదంటే ఎంచక్కా నా ప్రియుడు కిరణ్నే చేసుకునేదాన్ని, ఉక్రోషంగా చెప్పిందామె. ఆ మేం మాత్రం నీ కోసం, నీ అందం కోసం నాలుక చాచి సొంగ కార్చామా? ఏదో ఆ రోజు నా నోరు పూసి ఏం మాట్లాడలేకపోయాను. లేదంటే నేను నా ప్రేయసి రోజానే పెళ్లి చేసుకునేవాణ్ణి. అబ్బా అంకుల్, ఆంటీ, మీ సంభాషణ అంతా అరవ సినిమా చూసినట్లు ఏం అర్థం కాలేదు. ఇంతకీ మీ పెళ్లికి ముందు మీ ఇద్దరికీ లవర్స్ ఉన్నట్టు తెలిసి కూడా ఒకరినొకరు ఎలా పెళ్ళాడారు? బుర్ర గోక్కుందామే. ఏముంది, మేమిద్దరం వ్యాలంటైన్స్ డే రోజున పార్కులో పక్క పక్కనే కూర్చున్నందుకు వారు మాకు బలవంతంగా పెళ్లి చేసేశారు చెప్పాడు మధు. ఏమిటి, పక్క పక్కన కూర్చున్నందుకే పెళ్లి చేసేశారా? ఎందుకు? వారెవరు? వేరే లెవెల్లో ఆశ్చర్యపోయిందామె. ఎవరా? స్వదేశీ రంగదళ్ సభ్యులు. ఆ రోజు నా రోజా కోసం నేను ఎప్పుడూ కూర్చుని ఎదురుచూసే ఆ నీలం రంగు బెంచిపై కూర్చుని ఎదురు చూస్తున్నాను. అదే నీలం రంగు బెంచిపైనే మీ దెయ్యపు మొహం ఆంటీ కూడా వెయిట్ చేస్తానని తన ప్రియుడితో చెప్పిందట. దాంతో మేమిద్దరం ఒకరికొకరు తెలియకపోయినా ఒకే బెంచిపై కూర్చోవటంతో మమ్మల్ని లవర్స్ అనుకుని బలవంతంగా మాకు పెళ్లి చేసేశారా స్వదేశీ రంగదళ సభ్యులు.
అప్పటికీ వద్దు అని నేను వాళ్ళకి అర్థమయ్యేలా సైగలు కూడా చేశా. కానీ ప్రయోజనం లేకపోయింది చెప్పాడు మధు నిట్టూరుస్తూ. సైగ సైగ చేయటం దేనికి? వద్దని నోటితోనే చెప్పొచ్చుగా అడిగింది రమ. అబ్బా, ముందే చెప్పానుగా నా నోరు పూసిందని, దాంతో ఏం మాట్లాడలేకపోయానని. మరి నీకేమైందాంటీ? నాకు ఆ రోజు మౌనవ్రతం రమా, అందుకే ఏం మాట్లాడలేదు. అంటే ఒకరు నోరు పూసినందువల్ల మరొకరు నోరు మూసుకున్నందువల్ల మీ పెళ్లి జరిగిందన్న మాట. కరెక్ట్, ముక్త కంఠంతో చెప్పారు ఇరువురు. పాపం, మరి మిమ్మల్ని ప్రేమించిన వారి పరిస్థితి ఏమిటి? పాపం ఏంటి, మీ ఆంటీ లవర్ 40 లక్షల కట్నం తెచ్చిన అమ్మాయిని చేసుకుని అమెరికాలో సెటిల్ అయ్యాడు అదృష్టవంతుడు. అలా అయితే మీ అంకుల్ లవర్ ఎంఎస్ సర్జన్ని చేసుకుని లండన్ వెళ్ళిపోయింది అదృష్టవంతురాలు. అంటే భగవంతుడు గంతకి తగ్గ బొంతకే కలిపాడన్న మాట అంటూ రమ బిగ్గరగా నవ్వేయటంతో వారిరువురు బిక్కమొఖాలు పెట్టారు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.